నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మే మాసము మొదటి రోజు పునీత జోజప్ప గారు శ్రామికుడు అన్నటువంటి పండుగను తల్లి తిరుసభ కొనియాడుతున్నది. శ్రామికుడైన పునీత జోజప్ప గారు తన కష్టాన్ని నమ్ముకొని తాను జీవిస్తూ క్రీస్తు ప్రభువును, మరియ తల్లిని పోషించినటువంటి గొప్ప సత్యాన్ని ఈరోజు స్మరిస్తున్నాము. అలాగే ఈరోజు శ్రామికుల రోజు కూడా. శ్రమను నమ్ముకొని జీవించేటువంటి వారు గర్వపడవలసిన రోజు. ఎందుకంటే ఆ రోజు పునీత జోజప్ప గారు మనందరికీ ఒక మార్గదర్శకముగా, ఒక పాలక పునీతులుగా ఉంటూ ఏ విధముగా తన జీవితాన్ని ప్రభువుకు సమర్పించి కష్టపడి జీవించారో, అలాగే మనలో చాలామంది కష్టపడి తమ కష్టాన్ని నమ్ముకొని జీవిస్తున్నారు. అటువంటి వారు గర్వంతో తల ఎత్తుకొని సంతోషించవలసినటువంటి రోజు. తన కష్టాన్ని నమ్ముకున్నటువంటి ఏ ఒక్కరిని కూడా దేవుడు విడిచిపెట్టడు. వారిని సంతోషపరుస్తాడు, వారికి తగిన ప్రతిఫలాన్ని అందిస్తాడు. పునీత జోజప్ప గారి అందుకు నిదర్శనం. అంత గొప్ప పునీతుని పేరుతో మనము మన విచారణను నడుపుతున్నాము. వారి పాలక పోషణలో మన విచారణను నడుపుతున్నాము. అందుగాను మనం సంతోషిస్తూ ఆ మహాత్ముని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, మన కుటుంబముల మీద, కష్టపడి మన తల్లిదండ్రుల మీద, యువతి యువకుల మీద, ప్రతి ఒక్కరి మీద ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగే ఈరోజు దివ్య ప్రసాదాన్ని స్వీకరించేటువంటి ఈ చిన్నారుల కోసం ప్రార్థిద్దాం. దేవుడు వారిని వారి జీవితంలో దృఢపరిచి పవిత్రాత్మ శక్తినిచ్చి అనేక విధములుగా వారిని తన ఆశీస్సులతో నింపాలని వారి కోసం కూడా ప్రార్థన చేద్దాం. ఈ మంచి స్మరణలను మన మనసులో ఉంచుకుంటూ ఈ దివ్య బలి పూజను యోగ్యముగా దేవునికి సమర్పించుటకు మొదట మన పాపములను ఒప్పుకుందాము.
దైవమా దైవమా నా ప్రాణదానమా, దైవమా దైవమా నా ప్రాణదానమా, దయచూపి నన్ను మన్నించుమా, కనుపాపలు కమ్ముకున్న కన్నీటితో. దయచూపి నన్ను మన్నించుమా, కనుపాపలు కమ్ముకున్న కన్నీటితో. జ్ఞాని వలె వెదకి నిన్ను చేరుకుంటిని. దైవమా దైవమా నా ప్రాణదానమా, దైవమా నా ప్రాణదానమా.
ఒరిగి వినయాల నిన్ను అర్పించితి. వినయాల నిన్ను అర్పించితి. దైవమా, దైవమా, నా ప్రాణదానమా, దైవమా, దైవమా, నా ప్రాణదానమా.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములు మన్నించి మనల నిత్య జీవమునకు చేర్చుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము. పరలోకమందున్న దేవా, స్తుతి స్తోత్రములు నీకు ప్రభువా. పరలోకమందున్న
దేవా, స్తుతి స్తోత్రములు నీకు ప్రభువా.
ఏలిన వారైన సర్వేశ్వర, పితయైన ఓ దేవా, పరలోకమందున్న దేవా, స్తుతి స్తోత్రములు నీకు ప్రభువా. చరితైక సుతుడా శ్రీ యేసువా, దేవుని ప్రియ గొర్రె పిల్ల. లోక పాపములు పరిహరించుటకు ఇలలో వెలసిన మా దైవమా.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, మానవులందరూ శ్రమించి పని చేయవలనని నియమమును నీవు చేసితివి. కావున శ్రామికుడైన పునీత యోసేపు ఆదర్శమును అనుసరించి అతని సహకారముతో మేము కూడా మాకు అప్పగించిన పనులను సమర్థవంతముగా నిర్వహించి నీవు తదుపరి వాగ్దానం చేసిన బహుమానమును పొందుదుముగాక. నీతో కలిసి పవిత్రాత్మతో సహా యుగ యుగములు జీవించుచు పాలించు మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.